ముందు నీ గురించి నువ్వు ఆలోచించుకో. ఎవరి గురించో ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చోకు. లైఫ్లో ఎదగాలి అంటే ఈ మూడు పనులు అస్సలు చేయకు. 1, గతం గురించి బాధపడుతూ కూర్చోకు. గతం నేర్పిన పాఠాలతో ముందుకు సాగిపో. నీ భవిష్యత్తును అందంగా మలుచుకో. పదే పదే ఎవరి దగ్గర మోసపోకు. ఒకసారి మోసపోతాం, రెండుసార్లు మోసపోతాం, అంతేకాని పదే పదే మోసపోయామంటే మనకన్నా మూర్ఖులు ఎవ్వరూ ఉండరు. నమ్మకు ఎవరిని, నిన్ను నువ్వు నమ్ముకో. 3, నిన్ను నిర్లక్ష్యం చేసిన వారి గురించి అస్సలు ఆలోచించకు, అవసరం లేదు. ప్రతిసారి వెళ్ళి బ్రతిమలాడుకొని నా గురించి పట్టించుకో, నా గురించి ఆలోచించు అని అడుక్కోవాల్సిన అవసరం లేదు. నీకంటూ ఒక టైం వచ్చింది. ఒక్కటి గుర్తుపెట్టుకో, రావణుడు తప్పు చేసిన వెంటనే లంకా దహనం జరగలేదు, అలాగే యుద్ధమూ జరగలేదు. ఆ భగవంతుడు ప్రతిదానికి ఒక సమయం రాసి పెడతాడు. నీ టైం వచ్చే వరకు ఓపిక పట్టు. ఈరోజు నీది కాకపోవచ్చు, కానీ రేపు అనేది ఒకటి ఉంది. నీ రోజు ఒకటి ఖచ్చితంగా వస్తుంది. నీకు వాల్యూ ఇవ్వని వాళ్ళ దగ్గర నేను ఇది అని చెప్పుకొని ఆర్గ్యూ చేసి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. నువ్వేంటో నీకు తెలిస్తే చాలు. ఎవరైతే నిన్ను కాదన్నారో వాళ్ళే నీ విలువ తెలుసుకొని నిన్ను వెతుక్కుంటూ వచ్చే రోజు ఖచ్చితంగా వస్తుంది. అప్పటిదాకా కాస్త ఓపికగా ఉండు. ఆ రోజు కోసం ఎదురు చూడు. అప్పుడు గర్వంగా తలెత్తుకొని నిలబడు. ఎవరైతే నిన్ను కాదన్నారో వాళ్ళే నీ కోసం వస్తే అంతకన్నా సంతోషం ఇంకోటి ఉండదు.